మన జీవితంలో కొన్నిటిని మనం ఎప్పటికీ తిరిగి పొందలేము. అవి ఏమిటంటే గతించిన కాలం, మన నోట జారిన మాట, విల్లు నుంచి వెలువడిన బాణం, చేజారిన అవకాశం. ఇవి మనం ఉపయోగించుకున్నప్పుడు మాత్రమే వాటి విలువను పెంచుకోగలుగుతాం. ఉదాహరణకు కాలం, గతించిన కాలాన్ని కనుక మనం వెనక్కి తీసుకురాలేము. ఆ కాలం మనకు ఉపయోగపడినప్పుడు, ఆ సమయంలో మనం చేయవలసిన పనులు సక్రమంగా చేయగలిగినప్పుడు ఆ సమయాన్ని మనం వృధా చేయకుండా దాన్ని సద్వినియోగపరచుకోగలుగుతాం. ఆ సమయం దాటిపోతే, ఆ సమయంలో చేయవలసిన పనులు పెండింగ్ పడితే తర్వాత మనం వాటిని ఉపయోగించుకోలేము, చేయలేము. అలాగే మన నోటి నుంచి జారిన మాట, అందుకే ఎదుటి వారి మనసును బాధ పెట్టడం, ఒకవేళ ఎవరినైనా మనం బాధ పెట్టిన మాటలు మాట్లాడితే తర్వాత పశ్చాత్తాపడినప్పటికీ ప్రయోజనం ఉండదు. కారణం ఏంటంటే ఒకసారి నోట్లోంచి జారిన మాట అది ఎదుటివారిని సంతోషపెట్టవచ్చు లేదా బాధ పెట్టవచ్చు. సంతోషపెడితే పర్వాలేదు, కానీ బాధ పెడితే మాత్రం దాని యొక్క ప్రతిచర్యని మనం అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఆచితూచి మాట్లాడాలి. అలాగే విల్లు నుంచి వెలువడిన బాణం, అదే మనం ఏదైనా ఒక కార్యక్రమాలు చేసేటప్పుడు కానీ ఏదైనా మనం ఒకటి తలంచినప్పుడు మనలో విజ్ఞతను కోల్పోయి తర్వాత ఆలోచిస్తాం ఏదైనా పని, అరే నేను ఇలా చేస్తుంటే బాగుండేదేమో, లేకపోతే అలా చేస్తుంటే బాగుండేదేమో అని. అంటే చేతులు కాలేక ఆకులు పట్టుకుంటాం చూస్తారా, అలా. కాబట్టి ఒక్కసారి విల్లు నుంచి వెలువడినటువంటి బాణం ఏ విధంగా అయితే కనుక వెళ్ళిపోతుందో, అలాగే మనకు వచ్చినటువంటి పనుల్ని మనం సక్రమంగా లేదంటే కార్యాలను కరెక్ట్గా చేయలేకపోతే కనుక దాని యొక్క ఫలితాలను అనుభవించాల్సి వస్తుంది. అలాగే చేజారిన అవకాశం, అవకాశాలు అనేది ప్రతి మనిషికి వస్తాయి పోతాయి. కానీ అవకాశం నీ జీవితానికి మార్పు చెందేటువంటి అవకాశం ఒక్కసారి మాత్రమే వస్తుంది. ఆ అవకాశాన్ని కనుక నువ్వు సద్వినియోగం చేసుకోగలిగితే ఆ లక్ష్మీదేవి నీ తలుపు తట్టుకుంటూ నీ ఇంట్లో వస్తుంది. లేదంటే నీ తలుపు కాకుండా వేరే వాళ్ళ తలుపు తట్టి వారింటికి వెళ్ళాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి అవకాశాన్ని వెతుక్కుంటూ వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగపరచుకోవాలి. అలా పరుచుకున్న వాడికి విజయాల పరంపర తన వెనకమాల వస్తూనే ఉంటాయి. ఇకపోతే ఈ టెక్నాలజీ అంటే ఈ సైన్స్ పెరిగే కొద్దీ టెక్నాలజీ పెరుగుతుంది. టెక్నాలజీతో పాటు జనరేషన్లో ఉన్నటువంటి అంటే మన పిల్లల్లో ఉన్నటువంటి మార్పులు విధానం కూడా చాలా పెరుగుతున్నాయి. కారణం ఏంటంటే ఈనాటి ఈ కాలాల్లో చదివేటువంటి చదువులు దేనికి పనికిరావు. అవి ఒక సంస్కృతి సంప్రదాయాలు నేర్పే విలువలతో కూడినటువంటి చదువులైతే కానే కావు. ఈ టెక్నాలజీకి సంబంధించినటువంటి ఈ జనరేషన్తో సంబంధించినటువంటి చదువుల విలువలు కూడా తగ్గిపోతున్నాయనటంలో అతిశయోక్తి లేదు. మీరు గమనించండి, ఒకప్పటి చదువులకి ఇప్పటి చదువులకి చాలా తేడా ఉన్నాయి. నా చిన్నతనం నాటి చదువులకి అంతకుముందు ఉన్నటువంటి చదువులకి కూడా చాలా తేడా ఉన్నాయి. వేద విజ్ఞానం వేరు, మన కల్పించుకున్నటువంటి జ్ఞానపు చదువులు వేరు అని నా భావన. మీరు ఒకటి గమనించండి, పిల్లలు, ఈనాటి పిల్లలు చాలా రకాలుగా ఈ మొబైల్స్ ఎప్పుడైతే మన టెక్నాలజీ పెరిగి ఈ టచ్ ఫోన్స్ అనేవి ఎప్పుడైతే వచ్చినాయో పిల్లల మానసిక ఎదుగుదల అనేది ఒక్కదాని మీదనే వెంబడించుకుంటూ వెళ్తుంది. ఆ మానసిక స్థితిగతి, ఐక్యూ లెవెల్స్ పెరగట్లేదు. ఒక రకమైనటువంటి లేజినెస్ పిల్లల్లో కనబడుతుంది. అలాగే వాడి యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుంది, అంధకారంగా మారిపోతుందా అనేటువంటి అవకాశాలను కానీ ఆలోచనలు కానీ తల్లిదండ్రులు, ఈనాటి తల్లిదండ్రులు పట్టించుకోవట్లేదు. కారణం ఏంటంటే వాళ్ళు కూడా దానికి ఎడిట్ అయిపోయి ఉన్నారు. 24 గంటలు మొబైల్ లేనిదే ఒక రిక్షా తొక్కే వాడి దగ్గర నుంచి చెత్త ఎత్తుకునే వాడి దగ్గర నుంచి ప్రతి ఒక్కరి దగ్గర కూడా, అంటే నేను వాళ్ళని కించపరుస్తున్నానని కాదు, టెక్నాలజీ కింది తరగతి, ఒకప్పుడు మధ్య తరగతి అనేవారు, ఇప్పుడు క్రింది తరగతి లో లెవెల్ పీపుల్ దగ్గర నుంచి హై లెవెల్ పీపుల్ వరకు కూడా ప్రతి ఒక్కరికి నిత్యావసర వస్తువు అయిపోయింది. ఒక పూట భోజనం లేకపోయినా పర్వాలేదు, కానీ వాడి చేతిలో మొబైల్ లేకపోతే, ఆ మొబైల్లో ఉన్నటువంటి వీడియోలు చూడకపోతే కనుక తనకు ఆ దినచర్య అనేది జరగదు. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచించండి, మీ పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది, వాళ్ళు ఏం చేస్తున్నారు. కనీసం మొబైల్ ఇస్తున్నాం, ఆడు ఆడుకుంటున్నాడులే, మనల్ని విసిగిస్తున్నప్పుడు వాడికి ఫోన్ ఇస్తున్నాం, ఆడు ఆడుకుంటున్నాడు అన్న భావనతో మీరు వదిలేస్తున్నారు. ఆ చిన్న పొరపాటే రేపు పొద్దున్న మీ పిల్లల భవిష్యత్తుని అంధకారంలో నెడుతుంది అనేది మనం గమనించలేకపోతున్నాం. ఈవెన్ ప్రతి ఒక్కరూ అందరూ అలాగే ఉన్నారు. మొక్కై వంగనప్పుడు మానే వంగుతుందా అని చెప్పి మన పెద్దలు చెప్పిన సామెత గుర్తు చేసుకొని దానిని అనుసరించి ఆచరించవలసిన సమయం వచ్చింది. ఎందుకనంటే ఈరోజు మనం ఎన్నో ఘటనలు చూస్తూనే ఉన్నాం బయట ప్రపంచంలో. పిల్లలతో పాటు పిల్లలు ఎదిగిన తర్వాత యుక్త వయసులో టీనేజ్లో ఉన్నటువంటి పిల్లలు ఏ రకమైనటువంటి అకృత్యాలకు, అనేక రకాలైనటువంటి చెడు వ్యసనాలకు లోనైపోయి ఎన్నో రకాలైనటువంటి అరాచకాలకు ప్రయత్నిస్తున్నారు. హత్యలు, రేపులు చెప్పుకుంటూ పోతే చాలా రకాలైనటువంటి హింసాత్మక కాండానికి యువత పాడైపోతుంది. దానికి కారణం ఈ మాధ్యమాలే, ఈ ఛానల్స్. అలానే నేను మొబైల్ అని ఈ టెక్నాలజీని వినియోగించుకోవటంలో పిల్లల యొక్క దృష్టి వారి యొక్క ప్రవర్తన మీద ఆధారపడి లేదు. ఎందుకని అంటారేమో, ఇప్పుడు చాలామంది ఆ టెక్నాలజీని మన విజ్ఞత కోసం, విజ్ఞానాన్ని పెంచుకోవడం కోసం మనం ఉపయోగించినట్లయితే తప్పులేదు. కానీ వాళ్ళ ధోరణి మారుతున్నప్పుడు దానిని ఈ ఎడ్లు, ఒక ఎడ్ల జోడెడ్ల బండి, ఎడ్ల బండిని మనం వెళ్తున్నప్పుడు అవి మధ్య మధ్యలో ఆగుతూ నిదానంగా వెళ్తున్నప్పుడు ఆ కూర్చున్నటువంటి రైతు ఆ కర్ర పట్టుకొని వాటిని నడుపుకుంటూ కొడుతూ నడుపుకుంటూ తీసుకెళ్ళటం వల్ల అవి సాఫీగా సాగుతూ ముందుకెళ్ళగలుగుతాయి. అలాగే మన పిల్లల్ని వాళ్ళు చూస్తున్నది ఏంటి, వాళ్ళు చేస్తున్నది ఏంటి అని కనుక మనం గమనించకపోతే వాళ్ళ విజ్ఞతకు అవసరమైనటువంటి విలువలతో కూడినటువంటి టెక్నాలజీని ఉపయోగించి దాంట్లో ఉన్న జ్ఞానాన్ని మనం వాళ్ళకి అందించలేకపోతే, నీ సంస్కృతి సంప్రదాయాలకు సంబంధించినటువంటి చదువుని వాళ్ళకి ఇవ్వలేకపోతే, అంటే నా ఉద్దేశం మన వేద సంస్కృతికి ఇచ్చినటువంటి మహాభారతం, రామాయణం, అలాగే భగవద్గీత, ఈ పురాణాలు, ఇవి ఎన్నో విలువలతో కూడినటువంటి సంస్కృతి సంప్రదాయాలతో కూడినటువంటి చదువులు. ఇలాంటి విజ్ఞానాన్ని మన పిల్లలకి నేర్పించాలి. దానిలో ఉన్న సారాంశాన్ని చూపించాలి, ఒక కుటుంబ విలువలు తెలియజేయాలి, ప్రేమల విలువలు తెలియజేయాలి, సంస్కృతి సంప్రదాయాలను తెలియజేయాలి, పండగల యొక్క విలువలను తెలియజేయాలి. ఇలాంటి విలువలతో కూడినటువంటి చదువులను అందించగలిగితే మీ పిల్లలకి చిన్నప్పటి నుంచే మీరు అలవాటు చేయగలిగితే, ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు వాళ్ళని మీరు గమనిస్తూ, తప్పటడుగు వేసినప్పుడు మీరు వాళ్ళని మందలిస్తూ తీసుకెళ్ళగలిగితే రేపొద్దున మీ పిల్లల భవిష్యత్తుకు పూలబాట వేసిన వాళ్ళు ముఖ్యంగా మనమే, తల్లిదండ్రులే. కాబట్టి వాళ్ళ భవిష్యత్తును మార్చగలిగి కన్నందుకు మనం వాళ్ళకు ఒక భవిష్యత్తుని ఇవ్వగలగాలంటే వాళ్ళ ఆలోచనల్లో మార్పు తీసుకురావాలి, వాళ్ళ విలువను పెంచాలి, వాళ్ళ యొక్క సంస్కృతి సంప్రదాయాలను నేర్పించాలి, సనాతన ధర్మం యొక్క విలువను తెలియజేయాలి. అదే నా తపన. మీరు ఒక్కసారి ఆలోచించండి, మొబైల్ వాడటంలో వాళ్లకు విజ్ఞతను కలిగించేటువంటి రీతిగా మీరు తోడ్పడాలి. ఆ రకమైనటువంటి విలువలను పెంచితే మన కాలంతో పాటు మన పిల్లలను కూడా మనం అనుకున్న రీతిలో, మనం అనుకున్న టార్గెట్లో వాళ్ళని ఉంచగలుగుతాం. ఆ విలువలే రేపు భవిష్యత్ తరాలకు, వాళ్ళ పిల్లలకు, వాళ్ళ పిల్లలకు అందించగలుగుతారు. ఈరోజు పిల్లలు చెడిపోవడానికి కారణం, ముఖ్య కారణం ఈ టెక్నాలజీ పెరగడంతో పాటు తల్లిదండ్రుల యొక్క ప్రవర్తన కూడా. ఇది తపన, నా తపన. మీరు ఒక్కసారి ఆలోచించి మన పిల్లలకు సంస్కృతి సంప్రదాయాలతో కలిగినటువంటి విలువలను అందిద్దాం, సనాతన ధర్మాన్ని కాపాడదాం, అలాగే మన ధర్మాన్ని మనం రక్షించుకుందాం. ధర్మో రక్షతి రక్షితః.
సంస్కృతి సంప్రదాయాలను గౌరవిద్దాం, సనాతన ధర్మాన్ని రక్షిద్దాం. ధర్మో రక్షతి రక్షితః.